గణపురం సార్, ఇందిరమ్మ కాలనీ సార్ మాది. మా ఇంట్లో దొంగతనం పోతే మా ఎస్ఐ గారు, మా కానిస్టేబుల్ సార్లు.
ఒక్క నిమిషం ఆగమ్మా, ఆగు. ఇప్పుడు చెప్పు.
మా గణపురం ఇందిరమ్మ కాలనీ సార్. మా ఇంట్లో 10 కాసు బంగారం, ఎండి పట్టీలు, 3 సెల్ ఫోన్లు, మా బీరో తాళాలన్నీ పగల కొట్టేసి, మా ఇల్లు తాళాలు పగల కొట్టి దొంగతనం చేశారు. మా గణపురం పోలీస్ సారు, ఎస్ఐ గారు, కానిస్టేబుల్ అందరికీ మా సాయం చేసి దొంగను పట్టుకొని మా బంగారం మాకు వచ్చేలాగా చేసి ఆ సార్కి కోట్లాది వందనాలు సార్.
సాయం చేసింది
మా సార్కి మేము ఎప్పుడుగా మేము రుణపడి ఉంటాం.
మా దేవుడు.
మా సార్ మా ఇదొకసారి సార్, మా పెద్ద సార్ సార్ అందరూ రుణపడి ఉంటారు సార్.
అది లేకపోయి ఉంటే మాకు అన్నీ పోయి ఉంటాయి సార్. రూపాయి రూపాయి మేము సామాన్లు అమ్ముకొని, ఏదో పిన్నిసులు, అద్దాలు, దివేలు అమ్ముకొని
మేము అద్దాలు, దువ్వెనలు, పిన్నిసలు
కార్బులు అమ్ముతాం సార్, మేము కార్బులు అమ్మేవాళ్ళం సార్.
ఉండేవాళ్ళం సార్. అలాంటి అద్దాలు, దివేలు, పిన్నిసులు అమ్మేవాళ్ళు సార్ రోడ్డు మీద.
ఒకరు మాట్లాడండి.
కార్బులు అమ్ముతాం సార్.
అది రూపాయి రూపాయి 20 సంవత్సరం నుంచి సంపాదించిన వస్తువు సార్ అది. పిల్ల గురించి, పెళ్లి గురించి తెచ్చి పెట్టిన బంగారం సార్ అది.
పెన్షన్ పిల్లలు, మా పిల్లల గురించి
అది తీసుకొని బంగారం మేము ఊరు వెళ్ళి వచ్చేదాకా పగలగొట్టేసి తీసుకొని వెళ్ళిపోతే మేము అయ్యో బాబా అని మన గణపురం ఎస్ఐ కాడ పోయి పడితే సార్, వాళ్ళు సాయం చేసి మాకు పట్టించారు సార్.
ఎస్ఐ దగ్గర కానిస్టేబుల్ మాకు సాయం చేసి.
పోలిమంటి కృష్ణకిషోర్, 20 సంవత్సరాలు. వీరిద్దరు దొంగతనం చేసిన 2,40,000 విలువ ఉన్న
ఇల్లు పగలగొట్టుకొని తీసుకున్నారు సార్. సార్ లేకపోయి ఉంటే మేము అన్నీ.